హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంక ఈరోజైతే కర్టన్స్ అన్నీ ఉతుకుదామని ఉదయాన్నే ముందు నిద్ర లేచిన వెంటనే కర్టన్స్ అన్నీ నానబెడుతున్నాను. ఇప్పుడు నానబెట్టామనుకోండి, మనం ఇంట్లో పని అంతా చేసుకునేటప్పటికి ఇవన్నీ నానిపోతాయి. తర్వాత మనం బట్టలు అనేవి ఉతికేసుకోవచ్చు. అన్నీ ఒకరోజే ఉతకాలంటే మనకు కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఒకరోజు కొన్ని, ఇంకొక రోజు ఇంకొన్ని అలా ఉతుకుతున్నాను. ఈ రోజు అయితే మాత్రం కర్టన్స్ నానబెడుతున్నాను. ఎక్కువ సరిపేసి నానబెట్టామంటే మురికి అనేది త్వరగా పోయిద్ది. ఎప్పుడో ఒకసారి ఉతుకుతాం కదా మనం, రోజు ఉతకం కదా వీటిని. అందుకని సర్ఫ్ అనేది బాగా ఎక్కువ వేసుకొని నానబెట్టాలి. కనీసం రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవాలి. కొంతమంది అయితే వేడి నీళ్ళలో నానబెడతారు. నేనైతే మాత్రం వేడి నీళ్ళలో నానబెట్టను. మళ్ళీ వేడి నీళ్ళు కాగబెట్టి వీటిని నానబెట్టడం ఎందుకులే అని. ఏం మురుకుంటుందిలేండి, మనం ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటానే ఉన్నాము. కర్టన్స్ అంటే గోడకు తగిలిస్తాం, వాటిని మనం ఎక్కి తొక్కే పని కూడా ఉండదు కదా, ఇంకా ఎక్కువ మురికి ఏముంటుంది. అందుకని నేనైతే వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టను, మామూలుగా నీళ్ళల్లోనే నానబెడుతున్నాను. ఇవి నానేలోపు నేను ఇంట్లోకి వెళ్ళి ఇంకా వంట పని, టిఫిన్ పని అన్నీ చేసేసి తర్వాత ఇంక ఇదిగోండి బట్టలు అయితే ఉతికేసి మొత్తం డాబా మీద ఆరేసాను. ఉదయాన్నే బట్టలు ఉతుక్కోవాలి, ఎందుకంటే ఇప్పుడు ఎండలు అనేవి ఎక్కువగా రావట్లేదు కదా, సాయంత్రం దాకా కూడా చల్లగా ఉంటుంది. అందుకనే మనం ఉదయం తొమ్మిది గంటల లోపే ఈ బట్టలన్నీ ఉతికేసుకొని డాబా మీద ఆరేసామంటే సాయంత్రం ఐదు గంటలకల్లా చక్కగా ఆరిపోతాయి. ఇంకా ఐదు అయిందంటే చాలు, మళ్ళీ చల్లగా చలి పుట్టినట్టు ఉంటుంది. ఎంత త్వరగా ఉతికేసామంటే అంత త్వరగా ఆరిపోతాయి. పల్చటి ఏమో ఇంకా తీగల మీద వేసాను, కొంచెం మందంగా ఉన్నాయి అయితే మాత్రం ఇంక ఇదిగోండి గోడ మీద వేసాను. మంచం గుడ్డలు కూడా ఉతికేసాను, ఒక్కటే ఉతికాను, ఇంకొకటి ఉందిలే కానీ అదైతే మేము వాడుకోము. బయట వరండాలో పత్తి ఎక్కువగా ఉంది, పత్తిలో పురుగులు ఎక్కువగా వస్తాయి కదా, ఇంకా పత్తి అంతా తీసేసిన తర్వాత ఉతికేయొచ్చులే అని ఇంకా ఒక్క మంచాంది అయితేనే ఉతికేసాను. ఇంక ఈ రోజైతే కుర్చీలు కూడా క్లీన్ చేస్తున్నాను. టబ్బు కుర్చీలు ఉన్నాయి, మామూలుగా నార్మల్ కుర్చీలు ఉంటాయి చూడండి, అవి రెండు ఇవి రెండు ఉన్నాయి, నాలుగు కుర్చీలే ఉన్నాయి. ఇంక ఈ నాలుగు కుర్చీలని ఈరోజు క్లీన్ చేయాలి. అంట్లు రుద్దుకునే పీచు ఉంది కదా, ఇంకా ఆ పీచు తీసుకొని మొత్తం అంతా రుద్దేస్తున్నాను. ఎక్కువ మరకలు ఎక్కువ మురికైతే లేదులేండి, కుర్చీలు నీట్గానే ఉన్నాయి. అప్పుడప్పుడు క్లాత్ తీసుకొని తుడుస్తూ ఉంటాం కదా, ఎక్కువ డస్ట్ అయితే లేదు. కానీ లోపల మాత్రం ఎక్కువ మురికి ఉంటుంది. టబ్బు కుర్చీల్లో మనకి ఎక్కువ ప్రాబ్లం ఉండేది ఏంటంటే, టబ్బు కుర్చీకి మనం దిండేస్తాం కదా, దిండుకి కుర్చీకి మధ్య గ్యాప్ ఉంటుంది. ఇంకా ఆ గ్యాప్లో ఎయ్యో ఒకటి పోతూ ఉంటాయి. పిల్లలు తింటా ఎయ్యో ఒకటి పడేస్తారు, అవి ఆ కుర్చీ గ్యాప్లోకి వెళ్ళిపోతాయి. అవే క్లీన్ చేసుకోవడం కొంచెం కష్టం అనిపించింది. ఇంకా రోజువారీ ఇల్లు ఊడ్చేటప్పుడైతే ఇంకా ఈ టబ్బు కుర్చీ మొత్తం ఇదిలిచ్చేసి ఇంకా కసు ఊడుస్తూ ఉంటాను. ప్రతిరోజు అయితే కాదులేండి, ఇంకా నాలుగైదు రోజులకి వారానికి ఒక్కసారి టబ్బు కుర్చీ అయితే ఇదిలిచ్చేసి ఊడుస్తూ ఉంటాను.
ఈ కలర్స్ కుర్చీలకైతే మాత్రం ఎక్కువ మరకలైనా మురికైనా సరే త్వరగా కనిపించదు. కొన్ని కలర్స్ ఉంటాయి చూడండి, మనం అంటుకొని అంటుకోక తలకే ఆ మరకలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. జిడ్డు మరకలు కానీ ఇంక ఏ మరకలైనా కొంచెం కనిపించకుండా ఉండే కలర్స్ అయితేనే బాగుంటుంది. ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, ఇంక ఏదో ఒకటి పట్టుకుంటూ ఉంటారు, అంతా గలీజ్ చేస్తూ ఉంటారు. మనకు ప్రతిరోజు క్లీన్ చేసుకోవడానికి మనకు వీలు కుదరదు. అందుకనే కొంచెం కనిపించకుండా ఉండే కలర్స్ లాంటివి తీసుకోవటమే చాలా బెస్ట్. టబ్బు కుర్చీకి వెనక వైపున మాత్రం నల్లగా మరకలాగా పడ్డది. అంటే మనం కుర్చీలో కూర్చున్నప్పుడు పిల్లలు లాగుతూ ఉంటారు కదా, మనమైతేనేమో జాగ్రత్తగా కుర్చీ ఎక్కడ వేసుకుంటామో అక్కడ కూర్చుంటాము. ఇంకో చాటుకు అవసరం అనుకోండి కుర్చీని పట్టుకొని తీసుకెళ్ళి కూర్చుంటాం. పిల్లలు అలా కాదు, దాన్ని లాక్కుంటా వెళ్తారు. లాక్కుంటా వెళ్ళినప్పుడు ఏమైందంటే ఇంకా అడుగున అంతా గీరులాగా పడుతుంది. ఆ గీర్ అనేది నల్లగా మరకలాగా పడి అది ఎంతసేపు రుద్దినా సరే ఇంకా పోవట్లేదు. మనం ఎంత నీట్గా రుద్ది క్లీన్ చేసినా కానీ మళ్ళీ పిల్లలు లాగుతూనే ఉంటారు, ఇంకా అక్కడ గీర్లు అనేవి పడతానే ఉంటాయి. ఇలా అని ఇంకా పై పైన అయితే రుద్ది క్లీన్ చేశాను. లోపల గ్యాప్ ఉంటుంది కదా, ఇంకా అక్కడ కూడా మురికి ఉంటే ఇంకా వాటర్ పోసాను. వాటర్ కనుక మనం ఇట్ట పైకి లేపి పోసామంటే ఇంకా అక్కడ గ్యాప్లో ఉన్న మురికి డస్ట్ అనేది నీట్గా వచ్చేసిద్ది. రెండు టబ్బు కుర్చీలు అయితే కడిగేశాను. నార్మల్ చైర్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇంకా ఇగోండి ఈ రెండు కుర్చీలు, వీటిని కూడా మొత్తం నీట్గా అంట్లు రుద్దుకునే పీచు పెట్టి రుద్ది కడిగి తుడిచి ఇంకా పక్కన పెట్టేశాను. మళ్ళీ తుడవలేదనుకోండి మరకలు పడతాయి, అన్నీ నీళ్ళు మరకలు మరకలుగా కనిపిస్తాయి. అందుకని కడిగిన తర్వాత మాత్రం తప్పనిసరిగా తుడిచి పెట్టుకోవాలి, అప్పుడే చూడటానికి నీట్గా కనిపిస్తాయి. ఈ మెరూన్ కలర్ కుర్చీలు ఉన్నాయి చూడండి, వీటి మీద మరకలు పడ్డాయి అంటే కనిపిస్తూనే ఉంటాయండి. మనం పొరపాటున వంట చేస్తా కానీ ఏదన్నా తింటా కానీ కుర్చీ పట్టుకున్నామంటే చాలు మరకలు అలాగనే కనిపిస్తూ ఉంటాయి. ఈ కలర్స్ మాత్రం ఎప్పుడు కొనకూడదు. నేను అందుకని ఇంకా టబ్ కుర్చీలు అయితే కలర్ మార్చేశాను. ఇంట్లో తలుపులు కూడా ఇంకా ఇదిగోండి తడి క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను. ముందైతే పొడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచాను. బూజు దులిపేటప్పుడైతే చీపురు తీసుకొని ఇంకా తలుపులకి మూలన బూజు అనేది ఉంటుంది కదా, అదైతే చీపురుతో దులిపేశాను. తర్వాత పొడి క్లాత్ తీసుకొని మొత్తం నీట్గా తుడిచేశాను. ఇప్పుడైతే తడి క్లాత్ తీసుకొని తుడుస్తున్నాను. పెద్ద క్లాత్ ఒకటి తీసుకున్నాను, దానికి కొంచెం ఒక వైపునైతే తడిపాను, ఇంకో వైపునైతేనే పొడిగా ఉంచాను. ఎందుకంటే ముందు తడిగా ఉన్న వైపున తుడిచేసామనుకోండి, తర్వాత ఇంకా పొడి క్లాత్ తీసుకొని తుడుచుకోవచ్చు. మళ్ళీ ప్రత్యేకంగా పొడి క్లాత్ అనేది సపరేట్గా తెచ్చిపెట్టుకునే పని లేకుండా పెద్ద క్లాత్ తీసుకున్నాను కదా, ఇంకా రెండు వైపులా ఒకవైపునేమో తడిగా ఉంది, ఒకవైపున పొడిగా ఉంది కదా, ఇంకా అదే మార్చి మనం తుడుచుకోవచ్చు. చెక్కే కదా, తడి అనేది ఎక్కువగా ఉంటే మరకలు కనిపిస్తాయి. అంత ఎక్కువ తడి అనేది పెట్టకూడదు, పాడైపోతాయి. కాకపోతే ఇంకా మనకు దుమ్ము అనేది అరల్లాగా కనిపిస్తూ ఉంటుంది కదా, కనిపించి ఇంత కష్టపడి బూజు దులుపుకొని అలా మరకలు అనేవి కనిపిస్తుంటే మనకు నీట్గా అనిపించదు. ఇంకా అందుకని తడి క్లాత్ తీసుకొని అయితే ఇంక ఇలా తుడుస్తున్నాను. తలుపులు తుడవటం అయిపోయిన తర్వాత ఇంకా కబోర్డ్స్ అయితే తుడుస్తున్నాను.
ఇవైతే పాతే అయిపోయినాయండి, అన్నీ ఇరిగిపోతున్నాయి. ఇంకేదో ప్లాస్టర్ వేసి కొన్ని అంటించాను, కొన్ని అయితే ముక్కలు ముక్కలుగా లేచిపోతున్నాయి. ఇంకా ఎలా ఉన్నా సరే వీటిని ఉన్న వాటినైనా నీట్గా ఉంచుకోవాలి కదా, ఇంకా అందుకని ఈ విధంగా అయితే తుడుస్తున్నాను. ఇవి సన్ గ్లాస్వే కాబట్టి తడి క్లాత్ పెట్టినా కానీ ఇబ్బంది ఉండదులే. టేక ఉంటే చూడండి, టేక అయితే మాత్రం తడి క్లాత్ వాటర్ అనేది పోయకూడదు అంటారు. సన్ గ్లాస్ వాటికి ఇంక ఇబ్బంది ఉండదు, ఇలా తడి క్లాత్తో క్లీన్ చేసుకోవచ్చు. అంతకుముందు ఈ చెక్క వాటినైతే కొబ్బరి నూనెతో క్లీన్ చేసేదాన్ని. తడి క్లాత్ పెట్టకూడదు, తడి తగిలిందంటే పాడైపోతాయి అన్నారని కొబ్బరి నూనె వేసి ఒక కవర్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేదాన్ని. కానీ అలా కొబ్బరి నూనె రాయటం వల్ల ఏమవుతుందంటే దుమ్ము ధూళి అనేది అంటుకొని ఇంకా అలా దుమ్ము అనేది అలాగనే కనిపిస్తూ ఉంటుంది. అందుకనే ఇంక ఇలా అయితే కాదని చెప్పేసి ఇంకా పొడి తడి క్లాత్ పొడి క్లాత్ వీటితోనే క్లీన్ చేస్తున్నాను. అదిగాక కొబ్బరి నూనె రాయటం వల్ల చీమలు కూడా వస్తున్నాయి, ఇంకా అందుకని కొబ్బరి నూనె అయితే రాయటం మాత్రం ఇంకా ఆపేసాను. కానీ కొబ్బరి నూనె వేసుకొని తుడుచుకుంటే మాత్రం బాగా కొత్త వాటిలాగా తల తల మెరుస్తా నీట్గా ఉంటాయి చెక్క వస్తువులు. ఇంక ఇదిగోండి బయట గొంతులు అయితే కడుగుతున్నాను, ఇల్లు అయితే కడగట్లేదండి. బయట వరండా నిండా పత్తుంది, ఇంట్లో కూడా అన్నీ అడ్డంగా ఉన్నాయి, కూలర్లు ఉన్నాయి, ఫ్రిడ్జ్లని ఇంకా అన్నీ అడ్డంగా ఉన్నాయిలే. ఇంకా వాటర్ పోసి కడగటం ఎందుకులే అని చెప్పేసి వాటర్ పోసి అయితే కడగట్లేదు. నార్మల్గా ఇల్లు అయితే తుడిచాను ఈసారికైతే మాత్రం. ఇంకా బయట గొంతులు వరండాలు అవి ఉన్నాయి కదా, అవైతే మాత్రం ఇంకా వాటర్ పోసి అయితే కడుగుతున్నాను. ఇలా చీపురు పెట్టి నీట్గా రుద్ది కడిగామంటే బండ్లు మాత్రం చూడటానికి భలే ఉంటాయండి. మనం తుడుచుకున్న వాటికంటే కూడా వాటర్ పోసి కడిగితేనే బండలు చాలా నీట్గా ఉంటాయి. ఎందుకంటే వాటర్ పోయటం వల్ల మురికి అనేది బాగా పోయిద్ది కదా. తుడిచిన దానికంటే కూడా కడిగితే మాత్రం చాలా నీట్గా కనిపిస్తాయి. ఇంటికి అటువైపునైతే చిన్న గొంతుంది, అందులో ఒక మనిషి పట్టడమే కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంకా ఆ గొంతు కూడా మొత్తం కడిగాను, గోడలు కూడా కడిగాను. ఎందుకంటే ఆ గొంతు అనేది బజార్ వైపుకు ఉండిద్ది, దుమ్ము అనేది ఎక్కువగా ఉంది గోడల మీద. ఇప్పుడైతే ఇంకా ఇవి మేకలు అవి కూడా తిరుగుతున్నాయి కదా, దుమ్ము చాలా ఎక్కువగా వస్తుంది. మేకలు అటు ఇటు తిరిగినప్పుడు మాత్రం ఎంత డస్ట్ వచ్చిద్దో. ఇంట్లో అయితే వేస్ట్ సామాగ్రి ఎంత వచ్చిందోనండి, రెండు గోతాలకైతే వచ్చింది. మనం అవసరమైతే ఏమన్నట్టుగా వాటిని నిల్వ స్టాక్ చేస్తాము, ఇంక ఇలాంటప్పుడు వాటిని తీసి పడేయాల్సి వచ్చింది. ఈసారి అయితే పాత బొంతలు దుప్పట్లు అన్నీ మొత్తం తీసేశాను. పాత బొంతలైతే కింద పడుకునేటప్పుడు మనకు అవసరమైతే అని చెప్పేసి వాటిని అలాగే ఉంచేదాన్ని. ఇంక ఈసారి మాత్రం కొత్తవి కుట్టించుకోవచ్చులే, పాత చీరలు నాలుగు ఇస్తే ఒక బొంత కుట్టిస్తారు ఇంకా అని చెప్పేసి అవైతే మొత్తం పడేశాను. ఈ రోజుతో బూజు దులపటం ఇంకా చాలా వాటికి అయిపోయినట్టే.